సమిష్టి కృషితో బాల కార్మిక వ్యవస్థ నిర్మించవచ్చని హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. ప్రభుత్వ శాఖలో స్వచ్ఛంద సంస్థ బాల కార్మిక వ్యవస్థను నిర్మించామని హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. పిల్లల బాధాకరమైన జూన్ 9 నుంచి 15 వరకు ఏర్పాటు చేసిన స్పెషల్ డ్రైవ్ కార్యక్రమంపై సోమవారం హన్మకొండ జిల్లా collector కాన్ఫరెన్స్ హాల్లో వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా సంక్షేమ అధికారి జయంతి అధ్యక్షత వహించగా collector pravinya గోడపత్రి గురించి మాట్లాడుతూ బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు స్పెషల్ డ్రైవ్ టీంలను ఏర్పాటు చేయాలని నిబంధన ప్రకారం జిల్లాలోని పారిశుభ్ర ప్రాంతాల్లో షాపుల్లో ప్రమాదకర ప్రాంతంలో కార్మిక శాఖ జిల్లా బాలల పరిరక్షణ విభాగం కార్మిక శాఖ anti human trafficking police unit మరియు help child line share FMM స్థాయికి సేవా సంస్థ స్వచ్ఛంద సంస్థ సహకారంతో స్పెషల్ డ్రైవర్స్ నిర్వహించాలని ఆమె అన్నారు. 14 సంవత్సరంలో బాలబాలికలు పనిచేసిన తక్షణమే బాలకార్మిక నిర్మూలన చట్ట ప్రకారం యజమానికి కేసు నమోదు చేయాలని ఆదేశించారు. జిల్లా సంక్షేమ అధికారి జయంతి మాట్లాడుతూ అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేస్తే ఇది సాధ్యపడుతుందని, నియోజకవర్గంలో కార్మిక శాఖ జిల్లా బాల పరీక్ష విభాగం వారి ఆధ్వర్యంలో సేకరించి నివేదిక అందజేయాలని ఆమె కోరారు. ఈ అవగాహన కార్యక్రమంలో deputy commissioner of labour Vineetha, NCLP director Burra Shivakumar, బాలల సంక్షేమ సమితి సభ్యులు దామోదర్, రాజేంద్ర ప్రసాద్, జిల్లా బాలల పరిరక్షణ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.